హాయ్ అండి, నమస్తే. Welcome to my channel ismart neethu vlogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, అసలు మర్చిపోవద్దు. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి. రథసప్తమి రోజు వ్లాగ్ అయితే ఉంటుందన్నమాట. నేనైతే పూజ ఏ విధంగా చేసుకున్నాను, ఆ రోజంతా నాకు ఎలా గడిచిందని చెప్పేసి అయితే రథసప్తమి రోజు మనం సూర్యోదయానికి ముందు అయితే నిద్ర లేవాలన్నమాట. నేనైతే 4కి అయితే లేచాను. లేచిన వెంటనే ముందుగా అయితే తలస్నానం అయితే చేసిన తర్వాత ఇల్లంతా మాప్ స్టిక్ అయితే పెట్టుకున్నాను. మనం ఆ రోజు త్వరగా లేవాలని అయితే ఒక నమ్మకం. జిల్లేడాకులతో స్నానం అయితే చేయాలి. సో నేనైతే అలానే చేశానన్నమాట. మన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ సూర్యనారాయణమూర్తి కాబట్టి అతన్ని తప్పకుండా అందరూ కూడా పూజ చేసినట్లయితే ఆయురారోగ్యాలతో చాలా బాగుంటుంది. నేనైతే మ్యారేజ్ అయిన తర్వాత ఇదే ఫస్ట్ అనమాట. నేనైతే మామూలుగా చేసేసుకునేదాన్ని, బట్ ఈసారి అయితే రథమది ప్రిపేర్ చేసి చేద్దామని అయితే డిసైడ్ అయ్యానమాట. మనకి రథసప్తమి రోజున కొత్త బియ్యంతో పరమాన్నం అయితే వండుతారు ఆవు పాలతో. మనకి సిటీలో ఆవు పాలు అంటే మ్యాక్సిమం దొరుకుతాయి, బట్ నేనైతే ప్యాకెట్ పాలు అయితే యూజ్ చేశాను అనమాట. రథసప్తమి రోజు అయితే పాలు పొంగించడం అయితే చాలా మంచిది. మనం ఎప్పుడైనా గృహప్రవేశానికి పొంగిస్తాం, మళ్ళీ రథసప్తమి రోజే పాలు అయితే పొంగిస్తాం. ఇలా పొంగించడం వల్ల చాలా మంచిదని చెప్తూ ఉంటారు మన పెద్దలు. సో మన కొత్త బియ్యం, బెల్లం, ఆవు పాలతో బెల్లం పరమాన్నం అయితే సూర్యభగవానుడికి మనం నైవేద్యంగా సమర్పించుకోవాలి. చాలా మంచిదన్నమాట. నేనైతే ఆ విధంగా బెల్లం పరమాన్నం కొత్త బియ్యంతో అయితే నేనైతే పరమాన్నం అయితే ఈ విధంగా అయితే రెడీ చేసేసాను అనమాట. పరమాన్నం అయితే పాలు బాగా పొంగిన తర్వాత బియ్యం అయితే కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. బియ్యం యాడ్ చేసుకున్న తర్వాత చెరుగడతో ఇలా తిప్పేసుకున్న తర్వాత ఇది అయితే ఉడుకుతుందని చెప్పేసి అయితే ఇంటి ముందు అయితే రథం ముగ్గు ఈ విధంగా అయితే వేసాను. ముగ్గు ఎలా ఉందో ఖచ్చితంగా అయితే కామెంట్ చేసేయండి. వన్స్ మనకి బాగా రైస్ అనేది ఉడికిన తర్వాత అప్పుడే బెల్లం అయితే వేసుకోవాలన్నమాట. ఉడకకుండా బెల్లం వేసినట్లయితే మనకి రైస్ అనేది బాగా కుక్ అవ్వదు. పరమాన్నం అనేది ఎప్పుడైనా కూడా మెత్తగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది కదా. సో అలా అని చెప్పేసి అయితే నేను బాగా అయితే రైస్ ఉడికిన తర్వాత బెల్లం అయితే యాడ్ చేసేసుకున్నాను అనమాట. ఇంకేముంది, నైవేద్యం అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మన ఇష్టంతో ఏ పూజలు చేసినా కూడా చాలా ఇష్టంగానే ఉంటుంది కదా, చాలా పర్ఫెక్ట్గా అయితే కుదురుతుంది. సో లాస్ట్లో యాలకుల పొడి కొంచెం, ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాను. అప్పుడు పరమాన్నం అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకేంటంటే రథం అయితే రెడీ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా చిక్కుడుకాయలు రేగుపళ్ళతో రథం అయితే రెడీ చేసేసుకున్నాను. రథానికి చక్కగా గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. మనం ఈ రథాన్ని సూర్యభగవానుడిగా భావించి చక్కగా అయితే పూజ అయితే చేసేసుకోవాలన్నమాట. సో నేనైతే మార్నింగ్ అయితే ప్రసాదం అయితే ప్రిపేర్ అయిన తర్వాత ఇలా చిక్కుడుకాయలతో రథం అయితే ప్రిపేర్ చేసి దానికైతే నీట్గా కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకొని పువ్వులతో అయితే అలంకరించుకున్నాను. మనకి తమలపాకు కింద వేసుకుని అప్పుడు రథం అయితే పెట్టుకుని తమలపాకు పైన ఒక రేగుపండు అయితే పెట్టుకున్నాను అనమాట. ఆ రేగుపండు ప్లేస్లో మీరు కావాలంటే సూర్యభగవానుడి రూపున్న కూడా పెట్టుకోవచ్చు, అలా అయినా కూడా చక్కగా బాగుంటుందన్నమాట.
నాకు మీద అయితే సూర్యభగవానుడి షేప్ అయితే గీసేసుకొని దానిపైన కుంకుమ అది పెట్టి దానిపైన అయితే రేగిపండు అయితే పెట్టుకున్నాను. ఇక్కడ రథం కూడా రెడీ అయిపోయింది. ఇక వచ్చేసరికి మనం దీపం పెట్టడానికి అయితే నేనైతే 7 జిల్లేడాకులు అయితే తీసేసుకున్నాను అనమాట. 7 జిల్లేడాకులకి కూడా ఒక ప్లేట్లో పెట్టుకొని ఈ విధంగా గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకొని చేసుకోవాలన్నమాట. చాలామంది గోధుమలు అయితే కింద వేసి దానిపైన అయితే దీపం పెడతారు. బట్ నేనైతే గోధుమలు అయితే ఏం వేయలేదు. ఒక కొత్త ప్రమిద అయితే తీసుకొని దానికి పసుపు నీట్గా రాసేసుకొని చక్కగా బొట్లు అయితే పెట్టేసుకున్నాను అనమాట. గోధుమలు ఉన్న వాళ్ళ ఆచారం వేసుకోవచ్చు, లేదన్నట్లయితే నేనైతే మాత్రం వేయకుండా ఓన్లీ ప్రమిదిలోనే దీపం అయితే పెట్టేసుకున్నాను అనమాట. ప్రమిద అంతా కూడా గంధం బట్టలు పసుపు కుంకుమ పెట్టుకొని వాటి కింద తమలపాకు అయితే ఒకటి వేసుకున్నాను అనమాట. తమలపాకు వేసిన తర్వాత అప్పుడు ఈ ప్రమిద అనేది తమలపాకు పైన అయితే పెట్టుకున్నాను నేను. ఇలా అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా వేసుకొని 7 ఒత్తులు అయితే వేసుకున్నాను. మా బాల్కనీలో అయితే ఎండ అయితే రాదు, అలా అని చెప్పేసి నేను త్వరగానే మేడపైకి అయితే వెళ్ళిపోయాను అనమాట. మేడపైకి వెళ్ళి మొత్తం పూజ అయితే చేసేసుకున్నాను. ఇంటి దగ్గర డైలీ దీపం అయితే పెట్టుకుని మేడపైకి వెళ్ళి అయితే పూజ అయితే చేసుకున్నాను. ఫస్ట్ వాటర్ అయితే మనం సూర్యభగవానుడికి సమర్పించుకుని నెక్స్ట్ ఏంటంటే మనం రథం అయితే తీసుకున్నాం కదా, ఆ రథం ఎదురుగా అయితే 7 ఒత్తులు అయితే వేసేసుకున్నాను. ఒక ప్రమిదిలో 7 ఒత్తులు కూడా దీపం వెలిగించాను. దీపం వెలిగించిన తర్వాత 7 చిక్కుడాకులు అయితే వేసేసుకున్నాను అనమాట. 7 చిక్కుడాకుల్లో కూడా ఒక్కొక్క రేగిపండు పెట్టుకున్నాను అనమాట. అంటే 7 రేగిపళ్ళు అదే ఆకుల్లో మనకి పరమాన్నం కూడా వేసేసుకుంటే సరిపోతుందనమాట. చాలా మంచిదనమాట. ఈరోజు చిక్కుడాకుల్లో తింటే చాలా మంచిది ప్రసాదం. సూర్యకిరణాలని అబ్జార్బ్ చేసుకునే శక్తి అయితే చిక్కుడుకాయలోని చిక్కుడాకుల్లోనే ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఈరోజు చిక్కుడుకాయ కూర కానీ చిక్కుడాకులు ప్రసాదం కానీ తింటే చాలా మంచిది. సో ఈ విధంగా అయితే నేను రథసప్తమి పూజ అయితే చాలా చక్కగా కంప్లీట్ చేసేసుకున్నానండి. మేడపైన చేయడం వల్ల సూర్యకిరణాలు అయితే చక్కగా రావడం నాకు చాలా హ్యాపీగా అయితే అనిపించింది అనమాట. ఇక్కడ నేను పెట్టిన ప్రసాదం అయితే చీమలు అయితే తిన్నాయి. ఇలా తింటే కూడా చాలా మంచిదని అయితే మాకు ఫ్లోర్లో ఉండే ఆంటీ అయితే చెప్పారనమాట. పెట్టిన ప్రసాదం చీమలు తింటే చాలా మంచిదని చెప్పారు. అది కూడా చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఆ ఆంటీ కూడా పూజ అయితే చేసుకుని నాకైతే తాంబూలం అయితే ఇచ్చారు. ఇక్కడ నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక కొబ్బరికాయ కొట్టి హారతి అయితే ఇచ్చేసాను అనమాట. ఈ విధంగా ఈ సంవత్సరం రథసప్తమి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. మేడపై చేయడం వల్ల అయితే చాలా బాగా అయితే అనిపించింది. సూర్యకిరణాలు అయితే ఎర్లీ మార్నింగ్ చాలా బాగా అయితే వచ్చాయన్నమాట. నేనైతే పూజ ఈ విధంగా అయితే చేసేసుకున్నాను. మీ రథసప్తమి పూజ అయితే ఏ విధంగా చేస్తారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ నేను చేసిన వాటిలో ఎలాంటి మిస్టేక్స్ అయినా ఉన్నాయంటే ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో నేనైతే పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఇంకా వెంటనే మనం పూజలో వాడిన కొబ్బరికాయ ఉంటుంది కదా, దాంతో అయితే ఈరోజు ఒక స్వీట్ చేద్దామని అయితే డిసైడ్ అయ్యాను. సో అందుకని చెప్పేసి అయితే కొబ్బరి ముక్కలు అయితే కట్ చేస్తున్నాను అనమాట. మనం ప్రసాదంతో ఎప్పుడైనా స్వీట్ చేసుకుంటేనే మంచిది అంటారు కదా, అందుకని చెప్పేసి అయితే కొబ్బరి ఉండలు చేద్దామని అయితే కొబ్బరి ముక్కలు అయితే నీట్గా కట్ చేసుకున్నాను. ఇంకా మనం ఈరోజు నాన్ వెజ్ అయితే ఎలా తినము కాబట్టి పులిహోర అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి పులిహోరకి అయితే రైస్ అయితే పెట్టేశాను. ఇక్కడ చింతపండు దానికోసం అయితే నానబెట్టేసుకున్నాను అనమాట.
ఇంకా పులిహోర అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. చక్కగా వచ్చిందండి ఈరోజు అయితే మాత్రం. అంతా కూడా మంచిగానే అనిపించింది, ఒక పాజిటివ్ వైబ్లో అయితే అనిపించింది అనమాట. ఇక్కడైతే కొబ్బరి కూర మనం మిక్సీలో ముక్కలు యాడ్ చేసుకున్నట్లయితే కొబ్బరి తురుము అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ పులిహోరకైతే మొగ్గ అయితే ఒక పక్క పెట్టాను అనమాట. ఇప్పుడు మగ్గు అయితే మరిగిపోయింది అనమాట. ఇప్పుడు రైస్లో అయితే కలిపేసుకోవాలి. మనకి మగ్గు అనేది ఎప్పుడు కూడా ఇంత చిక్కబడేంత వరకు ఉంచుకున్నట్లయితే పులిహోర అయితే పాడవకుండా ఉంటుంది. ఇక మగ్గు అయితే పులిహోరలో కలిపేసుకుంటున్నాను. ఇంకేముంటుంది, పులిహోర అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది అనమాట. మనకి ఎంత తిన్నా కూడా ఎన్విస్ తిన్నా కూడా పులిహోర టేస్ట్ పులిహోరదే కదా. నోటికైతే చాలా కామ్గా అనిపించింది, చాలా టేస్ట్గా అయితే వచ్చిందనమాట ఈసారి పులిహోర అయితే. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి నేను పులిహోర అయితే కంప్లీట్ చేసిన. ఎన్ని బిర్యానీలు ఎంత అనిపించినా కూడా పులిహోర టేస్ట్ పులిహోరదే కదా. నేను కలుపుతున్నానని చెప్పేసరికి మా సిస్టర్ అయితే చిన్న వీడియో క్లిప్ అయితే తీసిందనమాట. సో అందుకని చెప్పేసి చిన్న స్మైల్ అయితే ఇచ్చాను. సో ఇక్కడ పులిహోర కంప్లీట్ అయిన తర్వాత కొబ్బరి ఉండల కోసం అని చెప్పేసి కొబ్బరి తురుముని అయితే నెయ్యిలో అయితే ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత బెల్లం ఇందులో యాడ్ చేసుకుని దగ్గరికి అయ్యేంత వరకు ఉంచుకున్నట్లయితే కొబ్బరి ఉండలకైతే కరెక్ట్గా సరిపోతుంది. Radhasaptami వ్లాగ్ అయితే ఈ విధంగా గడిచింది. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి.